అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. సమ్మర్ స్టార్ట్ అయింది కదండి, మరి ఏదైనా చల్లగా రిఫ్రెషింగ్గా తాగాలనిపిస్తుంది. ఇవాళ మనం రెండు రకాల షర్బత్ రెసిపీస్ చూడబోతున్నాం. సో రండి, ఈ రెండు రకాల నిమ్మకాయ షర్బత్ రెసిపీస్ ఎలా చేయాలో చూద్దాం.
allam sharbat చేయడానికి నేను మూడు వందల గ్రాములు అల్లం తీసుకుంటున్నాను. దీనికి స్కిన్ తీసేసి శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. అల్లం ఎండిపోకుండా ఫ్రెష్గా ఉండేట్టు చూసుకుంటే బాగుంటుంది. దీన్ని ఇలా స్లైసెస్ లాగా కోసి చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. allam syrup చేయడానికి ఒక సాస్ ప్యాన్లో ఐదు కప్పులు నీళ్లు పోసుకోవాలి. ఇది టూ ఫిఫ్టీ ఎంఎల్ కప్. తర్వాత రెండు కప్పుల తరిగిన అల్లం ముక్కల్ని వేస్తున్నాను. వీటిని పదిహేను నిమిషాలు మరిగించాలి. పదిహేను నిమిషాల తర్వాత చూస్తే అల్లం నీళ్లు బాగా మరిగి డార్క్ బ్రౌన్ రంగులోకి మారుతాయి. ఇప్పుడు పొయ్యి కట్టేసి దీన్ని వడకట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే సాస్ పాన్లో వడకట్టిన అల్లం నీళ్ళని పోసి అందులో రెండు కప్పుల పంచదార వేయాలి. పొయ్యి వెలిగించి ఈ మిశ్రమాన్ని చిక్కటి సిరప్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మరిగించాలి. చూస్తున్నారు కదా, ఇది బాగా చిక్కగా తయారైంది. ఇప్పుడు పొయ్యి కట్టేసి ఈ మిశ్రమాన్ని చల్లారనివ్వాలి. ఇది చల్లారిన తర్వాత ఒక గాజు బాటిల్లో వేసి ఫ్రిడ్జ్లో ఒక నెల రోజుల వరకు నిల్వ ఉంచొచ్చు. ఇప్పుడు ఈ సిరప్తో షర్బత్ ఎలా చేయాలో చూద్దాం. సర్వింగ్ గ్లాస్లో ముందు allam syrup వేసి ఒక నిమ్మకాయ రసం పిండుకోవాలి. తర్వాత కొన్ని నిమ్మకాయ స్లైసెస్ వేసి కొన్ని పుదీనా ఆకుల్ని మెదిపి వేసుకోవాలి.
ఇందులో ఐస్ క్యూబ్స్ వేస్తున్నాను. ఇప్పుడు సోడా యాడ్ చేయాలి. ఒక స్పూన్తో బాగా కలిపిన తర్వాత అల్లం షర్బత్ని వెంటనే సర్వ్ చేసుకోవచ్చు.
ఎమ్మటే మార్కెట్కి వెళ్ళి నిమ్మకాయలు తెచ్చుకొని ఈ రెండు షర్బత్స్ని ట్రై చేసి చూడండి. తాగిన వెంటనే బాగా కూల్ అయిపోతారు. సో తప్పకుండా ట్రై చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి.
The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop dot home cooking show dot in.